ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం kumbha rasi వారికి జులై 4, 2025వ సంవత్సరం శుక్రవారం నాటి దిన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈ రాశి వారి గురించి పూర్తి జాతక ఫలితాల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాల గురించి అయితే తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారికి దైవ బలం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే రేపటి రోజున దైవానుగ్రహంతో మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీ జీవితంలో ఏం జరుగుతుందనేది క్షుణ్ణంగా తెలుసుకోండి. అలాగే చేయవలసినటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలు ఏమిటి అనేవి కూడా మీరు చూసుకోండి. మీ యొక్క గుణగణాలు, మనస్తత్వం కూడా తెలుసుకుని మీ యొక్క అంటే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనుల్లో కొంచెం ఏదైనా మార్పులు చేర్పులు చేసుకుని పనినైతే చేసుకోవచ్చు. ఈ రాశి వారిలో ఉండేటటువంటి గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరికి చాలా ఎక్కువగా ప్రేమ ఉంటుంది, అంతే ఎక్కువగా కోపం అనేది ఉంటుంది. చాలా అందంగా ఉంటారు, ప్రేమగా మాట్లాడతారు, గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటివరకు ఎన్నో కష్టాలను బాధలను తట్టుకున్నారు. వీరికి తెలివితేటలు కూడా చాలా బ్రహ్మాండంగా ఎక్కువగా ఉంటాయి. తొందరపడేటట్టు ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు, కుతంత్రాలు, అసూయ ఎటువంటివి కూడా అసలు ఇష్టం ఉండదు, అసలు ఉండవు కూడా. అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఎవరిని కూడా మోసం చేయటం వంటివి వీరికి ఉండవు. జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం ఉంటుంది. జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఇప్పటికే అనుభవించేసి ఉన్నారు. అలాగే ఎన్నో అవమానాలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటున్నారు. అయినా కూడా వీరికి ఎక్కడా కూడా ఆత్మస్థైర్యం అనేది కోల్పోకుండా ఉంటారు. ప్రతి ఒక్కరికి ఈ రాశి వారికి ఆత్మస్థైర్యం అనేది ఎక్కువగా ఉంటుందని అంగీకరిస్తారు. ఎన్ని కష్టాలు రానివ్వండి, నష్టాలు రానివ్వండి, వీరు మటుకు ఎటువంటి వాటికి కూడా కుంగిపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. తగ్గేదే లేదు అన్నట్లుగా ఉంటారన్నమాట. వీరికి దైవశక్తి కూడా తోడుగా ఎప్పుడూ ఉంటుంది. దానివల్ల చేసేటటువంటి ప్రతి పనిలో విజయం సాధిస్తూ ఉంటారు. కొన్నిసార్లు అపజయం పాలైనప్పటికీ కూడా జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నో శుభవార్తలు మీరు తప్పకుండా వింటారు. మీ కష్టాల నుండి మీరు విముక్తి లభిస్తుంది. మీకు అనుకూలంగా సమయం మారబోతోంది. అయితే రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరితో కూడా గొప్పగా బ్రతకాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనేటువంటి గొప్ప సంకల్పం కూడా వీరికి ఎక్కువ ఉంటుంది. దానికోసం ఎంతో బాగా కష్టపడతారు. ఇక వీరికి ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే వెంటనే సీరియస్ అయిపోతారు. ఆ కోపం కూడా ఎక్కువసేపు ఉండదన్నమాట. మరలా వెంటనే మంచిగా మారిపోతారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా అంటే చాలా విపరీతంగా కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం, నా అనుకునే వారి కోసం ఎంత దూరమైనా సరే, ఎన్ని కష్టాలైనా సరే చాలా ఓపికగా బరువు బాధ్యతలను స్వీకరించి మీకోసం నేను ఉన్నాను అనేటటువంటి భరోసా ఇస్తూ ఉంటారు. అలాగే వీరికి రేపటి రోజున అదృష్టం అనేది అనుకూలంగా ఉండబోతోంది.
అప్పుల బాధ నుండి రేపటి రోజున మీకు పూర్తిగా విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగుతాయి. మీకు పట్టినటువంటి దరిద్రం తొలగుతుంది. ఇంకా ఎన్నో శుభవార్తలు కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా వినబోతున్నారు. అలాగే విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించటం లేదు. డబ్బు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా రేపటి రోజున ఉంటారు. ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మీ పని వల్ల ప్రమోషన్లు పొందేటటువంటి అవకాశం ఉంది. మీ యొక్క పై అధికారుల నుండి మంచి ప్రశంసలు పొందుతారు. దైవానుగ్రహం మీకు తోడవబోతోంది. సాక్షాత్తు ఆ యొక్క భగవంతుడు మీ ఇష్టదైవం కావచ్చు, కులదైవం కావచ్చు, దైవ బలం అయితే మీకు తోడుగా ఉండి అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ఐశ్వర్యాలు మీకు లభిస్తాయి. మీ కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక ఏ కష్టాన్ని కూడా మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చేసినటువంటి పని ఏంటంటే మీ జీవితంలో ఉన్నటువంటి కొన్ని దరిద్రాలు, శని బాధలు ఇటువంటివి ఉన్నాయి కదండి. ప్రతి ఒక్కడు కూడా అనుభవిస్తూనే ఉంటారు. అలాగే మీరు శనివారం నాడు హనుమంతుల వారి గుడికి వెళ్ళి స్వామివారికి తమలపాకులు సమర్పించి ప్రదక్షిణాలు చేసుకోండి. హనుమంతుల వారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. దానివల్ల హనుమంతుడి యొక్క అనుగ్రహం మీపై పూర్తిగా ఉంటుంది. మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో కూడా సిరి సంపదలు పెరుగుతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సోమవారం నాడు పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోండి. అభిషేక ప్రియుడు, జలప్రియుడు అయినటువంటి పరమేశ్వరుడికి తప్పకుండా మీరైతే బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే మరింత ఎక్కువగా మనకున్నటువంటి పనులు కూడా సజావుగా సాగుతాయి. అలాగే రాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి కొన్ని ప్రమాదాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఆ దైవబలంతో మీరు దూరం చేసుకోవచ్చు. ఎక్కువగా ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా సరే ఒంటరిగా ఉంటూ మాత్రమే బాధపడుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున కాలం కలిసి రాబోతోంది. అదృష్టం వరిస్తుంది. మీరు పడినటువంటి కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయే సమయం వచ్చింది. మీరు ఊహించినటువంటి ధనలాభాలు తప్పకుండా కలుగుతాయి. మరెన్నో శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. అలాగే ఇప్పటి నుండి మంచి రోజులు వస్తాయని తప్పకుండా మనం చెప్పుకోవచ్చు. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి త్వరలో సంతానం కలుగుతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది. రేపటి రోజున వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరుగుతాయి. మరెన్నో శుభవార్తలు కూడా అది కొద్ది రోజుల్లోనే మీరు తప్పకుండా వింటారని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున ప్రయాణాలు చేయటం కూడా మీకు మంచి చేస్తుంది. కొన్ని ఆటంకాలు కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా మీరు ఎక్కువగా చేయకుండా ఉండండి. అలాగే రేపటి రోజున డబ్బును కూడా ఎవరికి అప్పుగా ఇవ్వకండి. మీరు అప్పుగా తీసుకోకండి. అప్పుగా ఇవ్వటం వలన వారి అదృష్టం, మీ యొక్క అదృష్టం అనేది వారు తీసుకుని వారి యొక్క దరిద్రం అనేది మీకు పట్టుకుంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున భాగస్వామితో చిన్న చిన్న గొడవలు అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి వివాదాల జోలికి, వాగ్వివాదాల జోలికి, అనవసరమైన వాదనల జోలికి వెళ్లకుండా మీరు ప్రశాంతమైన జీవితం ఓర్పు సహనంతో ఉండాలని గుర్తుపెట్టుకోండి. నిగ్రహంగా ఉండండి. కోపాన్ని తగ్గించుకుని మీ బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి.
అలాగే ఏదైనా కానివ్వండి, మొత్తానికి మీరైతే రేపటి రోజున భాగస్వామితో మీరు గొడవ పడకుండా ఉండే ప్రయత్నం చేసినట్టయితే కనుక మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున వీలైతే మూగజీవాలకు ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం వస్తుంది. మీకున్న సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం వరిస్తుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీకు ఎదురయ్యేటటువంటి అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వారితో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వారి వలన మీకు కొన్ని నష్టాలు అయితే జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఎక్కువగా టైం స్పెండ్ చేసి వారితో ప్రేమగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అలాగే ఎస్ అనే అక్షరం పేరున్న వ్యక్తితో కూడా మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అదృష్టం అనేది రాకుండా పోతుంది వీరి వల్ల, కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం చూసుకొని మొదలు పెట్టండి. రేపు సోమవారం కాకుండా శుక్రవారం అయింది కాబట్టి శుక్రవారం రోజున మీరు పనులు మొదలు పెడితే ఎలాంటి ఆటంకాలు లేకుండా మీకు పనులు పూర్తయ్యే రోజు కనపడుతుంది. అలాగే రేపటి రోజున మీరు ఎరుపు రంగు బట్టలను అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకుంటే ఏదైనా మిగతా రోజుల్లో వేసుకోండి. ప్రస్తుతానికి మాత్రం రేపటి రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరించకండి. అలాగే రేపటి రోజున మీకు వీలుంటే చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. దీనివల్ల ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరిచినట్టు విషయంపై కొంచెం దృష్టిని అయితే పెట్టుకోండి. ప్రయోజనకరమైన రోజుగా చాలా రోజులుగా మీకైతే కొంచెం అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీకు దూరం అవుతాయి. ఇవి ఈ యొక్క kumbha rasi వారికి రేపటి రోజున అనగా జూలై 4, 2025 సంవత్సరం శుక్రవారం నాటి దినఫలాలు తెలుసుకున్నారు కదండి. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching. ఓం శ్రీ మాత్రే నమః.